అందరికీ నమస్కారం. మన హైదరాబాద్‌లోని ఖైరతాబాద్ గణేష్ ఉత్సవం గురించి దేశమంతా ఆసక్తిగా ఎదురుచూస్తుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఖైరతాబాద్ గణేష్ ఉత్సవం ప్రత్యేకత ఏమిటంటే Operation Sindoor అనే అద్భుతమైన థీమ్. ఈ సంవత్సరం విగ్రహానికి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి అనే పేరు పెట్టారు. ప్రపంచ శాంతి, ఐకమత్యం చేకూరాలని సంకేతంగా ఈ విగ్రహాన్ని రూపొందిస్తున్నారు. ఈ మహావిగ్రహం పూర్తిగా ఇకో-ఫ్రెండ్లీ మట్టితో తయారవుతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశా రాష్ట్రాల నుంచి వచ్చిన నూట యాభై మంది శిల్పులు దాదాపు నాలుగు నెలల పాటు కష్టపడి ఈ గణపతిని ఆవిష్కరిస్తున్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా ఖర్చు సుమారు కోటి నుండి ఒకటిన్నర కోటి రూపాయల వరకు వెళ్ళింది. అందుకే దీన్ని దేశంలోనే అత్యంత ఖరీదైన గణేష్ విగ్రహంగా పరిగణిస్తున్నారు. Operation sindoor థీమ్‌తో రూపొందుకున్న ఈ విగ్రహం మన దేశ సైనికుల ధైర్యాన్ని, భక్తిని, శక్తిని, శాశ్వత శాంతిని ప్రతిబింబిస్తుంది.